మీ NML News అన్వేషణ నిరంతరం నిజ.
Welcome to NML news channel. Mylavaram మండలం కీర్తిరాయనగూడెం గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర livestock development corporation director Dondapati Vijay Kumar మాట్లాడుతూ 2014లో మైలవరం నియోజకవర్గ ప్రజలు 7569 ఓటర్లతో ఓడిస్తే పెడన వెళ్లిపోయిన నీకు నారా లోకేష్ గారి గురించి మాట్లాడే అర్హత ఎక్కడ ఉందని ప్రశ్నించారు. మంగళగిరి నియోజకవర్గంలో తొలిసారి 5337 ఓట్లతో ఓడిపోతే అదే నియోజకవర్గ ప్రజలకి అండగా నిలిచి తర్వాత ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతో 91,413 ఓట్ల మెజార్టీతో గెలుపొందిన నాయకుడి గురించి మాట్లాడే అర్హత ఉందా అని ప్రశ్నించారు. నారా లోకేష్ గారు ప్రజలు ఓడిస్తే అక్కడి నుండి వేరే నియోజకవర్గం వెళ్ళలేదు తమరిలాగా. అలాగే నియోజకవర్గ ప్రజలకి అండగా నిలిచారు, వారి మన్నల్ని పొందారు. నువ్వు అక్రమాలు చేసి తప్పుడు కేసులని ప్రచారం చేస్తే నమ్మడానికి ప్రజలు అమాయకులు కాదు, ప్రజలకి వాస్తవాలు తెలుసని అన్నారు. నకిలీ మద్యంలో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ నీకు తెలుసు, నీ ఇంటికి వచ్చి ఉండొచ్చని తమరే ప్రెస్ మీట్లో చెప్పిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి తప్పుడు కేసులు పెట్టే ఉద్దేశం ఉంటే నేడు మీరు మీ నాయకుడు ఈ విధంగా మాట్లాడగలరా? పుట్టినరోజు నాడు కూడా రాష్ట్ర యువతకి ఉద్యోగ అవకాశాలే లక్ష్యంగా పనిచేస్తున్న నాయకుడు నారా లోకేష్ గారని తెలిపారు.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో వైసీపీ నాయకుల మాటలు రోజు రోజుకి మితిమీరిపోతూ ఉన్నాయి. ప్రతిదానికి నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని విమర్శించడం వీళ్ళకి రోజువారీ దినచర్యగా మారింది. నారా లోకేష్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని తిడితే వాళ్ళ నాయకుడి దగ్గర మార్కులు పడతాయనో, రేపొద్దున వాళ్ళ సీటును కాపాడుకోవడానికి ఈ నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని కొంతమంది వాళ్ళ స్థాయిని మర్చిపోయి వాళ్ళని తిడతా ఉన్నారు. నిన్న కాక మొన్న జైలు నుంచి విడుదలైన మైలవరం నియోజకవర్గానికి చెందిన మాజీ మంత్రి జోగి రమేష్ అక్రమ మద్యం కేసులో 83 రోజులు జైలు శిక్ష అనుభవించి విడుదలైన అనంతరం జైలు సాక్షిగా తన అహంకారాన్ని చూపించుకుంటా ఉన్నాడు. జైలు నుంచి విడుదలైన మరుక్షణమే నారా చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ గారి మీద తన అక్కసు వెళ్లగడతా ఉన్నాడు. అయ్యా జోగి రమేష్, నువ్వు ప్రతిదానికి నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని కలవరిస్తూ ఉన్నావు. నీకు వాళ్ళకి ఎటువంటి పాలకులు మైలవరం నియోజకవర్గం నుంచి 7,000 పైచీలకు ఓట్లతో ఓడిపోయి పెడనకు పారిపోయిన వ్యక్తివి నువ్వు. నువ్వు నారా లోకేష్ గారిని గురించి మాట్లాడే నైతిక అర్హత ఉందా నీకు?
ఏదైతే 2019లో నారా లోకేష్ గారు 1985 తర్వాత మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ ప్రాతినిధ్యం వహించిన అభ్యర్థి ఇంతవరకు గెలవకపోయినా నేను వెళ్ళి అక్కడ తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేయాలని అతను ఒక పట్టుదలతో కంచుకోటను ఎంచుకోకుండా మంగళగిరి నియోజకవర్గాన్ని ఎంచుకొని అతని ప్రయత్నంలో 5,000 ఓట్ల పై చిలుకుతో ఓడిపోయాడు. కానీ 2024 వచ్చిన తర్వాత కూడా అతనేం నియోజకవర్గం మారలేదే నీకులాగా. 2024లో రాష్ట్రంలో మూడో అత్యధిక మెజార్టీతో గెలిచిన వ్యక్తి నారా లోకేష్ గారు. 91,000 పైచిలుకు ఓట్లతో గెలిచిన వ్యక్తి నారా లోకేష్ గారు. నీకు నారా లోకేష్ గారికి పొంతనేంటాయా? దొంగసారా అమ్ముకొని జీవితాన్ని సాగించే నువ్వెక్కడా? స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో MBA చేసిన నారా లోకేష్ గారు ఎక్కడా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు జోగి రమేష్. అద్దెపల్లి జనార్దన్తో సావాసం చేసి దొంగ అక్రమ మద్యం కేసులో దొరికిపోయింది కాకుండా నువ్వు ఈరోజు నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను అక్రమంగా జైలుకు పంపించారని మాట్లాడతావా? సిగ్గుందా నీకు అసలు? నువ్వే చెప్పావు కానీ ప్రెస్ మీట్లో అద్దెపల్లి జనార్దన్తో వచ్చాడేమో మా ఇంటికని 2-3 సార్లు అన్నావా లేదా? ఈరోజు మళ్ళీ అద్దెపల్లి జనార్దన్ ఎవరో నాకు తెలియదని ఎట్లా మాట్లాడతావు? అదేవిధంగా జైలు నుంచి విడుదలయ్యావు, వచ్చిన తర్వాత ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లో నువ్వు చేసిన ఆగడాలేంటి? ఏసీపీ గారి మీద ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటావా? పోలీసులు అంటే నీకు గౌరవం ఉందా? పోలీస్ వ్యవస్థ అంటే నీకు గౌరవం ఉందా అసలు? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు జోగి రమేష్. ఏదైతే నీ కులస్తుడికి చెందిన అమర్నాథ్ గౌడ్ ఆడ అక్కని వేధిస్తున్నాడని చెప్పి అతి కిరాతకంగా చంపేస్తే నువ్వు వెళ్ళి ఆ శవానికి ఒక రేటు కట్టొచ్చావే కానీ నువ్వేమైనా న్యాయం చేసావా కుటుంబానికి? అదే నారా లోకేష్ గారు ఆ కుటుంబాన్ని తన కుటుంబ బాధ్యత మొత్తం తన భుజాల మీద వేసుకొని ఆ కుటుంబానికి అన్ని విధాలుగా తోడే నిలుస్తున్నాడు నారా లోకేష్ గారు. నువ్వో నారా లోకేష్ గారి గురించి మాట్లాడేది? తన పుట్టినరోజు రోజున వేడుకలు జరుపుకోకుండా దావోసులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చి యువతకి ఉద్యోగాలు కల్పించాలనే అకుంఠ దీక్షతో పనిచేస్తున్న నారా లోకేష్ గారిని నువ్వో విమర్శించేది? నీకు బుద్ధి అనేది ఉందా అసలు? ఏదో నారా లోకేష్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని తిడితే మీ నాయకుడి దగ్గర నీకు మార్కులు పడతాయని నువ్వు పిచ్చి ఆలోచనలు చేస్తా ఉన్నావు. అవన్నీ ఇక్కడ ఎవరు ప్రజలు ఎవరూ నమ్మే స్థితిలో లేరు. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ నోరు అదుపులో పెట్టుకో, లేదంటే నీకు తగిన శాస్తి చెల్లించాల్సి వస్తూ ఉంది. జైలు సాక్షిగా చెప్తా ఉన్నావు. అవసరమైతే మరొకసారి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్లాల్సి వస్తూ ఉంది. అధికారంలో లేనప్పుడే తెలుగుదేశం పార్టీ నాయకులు నీకు తగిన బుద్ధి చెప్పారు. మరొకసారి వెళ్తా ఉన్నావు. ఈసారి వెళ్తే నీ బాడీ ఉంటుందో కూడా లేని తెలియని పరిస్థితిలో ఉంటుంది. అర్థమైందా జోగి రమేష్? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్దామని నీకు అంత అత్యుత్సాహంగా ఉంటే ఒకసారి వచ్చి చూడు, ఏం జరిగిద్దో చూద్దాం.
ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకోవడం తెలుగుదేశం పార్టీ నాయకుల మీద మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేశారు, ఇలా చేశారని సిట్టు మీద శాపనార్థాలు పెట్టి నువ్వు ఇష్టం వచ్చినట్టు ప్రేలాపనలు పేలుతా ఉన్నావు. నీకు దమ్ముంటే అది తప్పు, నేను అక్రమ మద్యం చేయలేదని నిరూపించుకో. అంతేగాని నువ్వు అక్రమద్యం చేసి అద్దెపల్లి జనార్దన్తో సాహసం చేసి ఈరోజు అక్రమంగా జైలు 83 రోజులు శిక్ష విధించి నువ్వు బెయిల్ మీద విడుదలయ్యావు. నీకు పూర్తిగా బెయిల్ ఏం రాలేదు. నువ్వు ఈరోజు నేనేదో సత్యహరిశ్చంద్రుణ్ణి, నేను జైలు నుంచి విడుదలయ్యాను, నాకంటే ఇదిగా లేడు, నేను మహాత్ముణ్ణి అయ్యని చెప్పి జైలు సాక్షిగా కాళ్ళు ఎగరేస్తా ఉన్నావు. నువ్వు మాట్లాడుతూ ఉంటే నీ నాయకులు మల్లాది విష్ణు కానివ్వండి, వెల్లంపల్లి శ్రీను వాళ్ళకే విరక్తి పుట్టి చూస్తూ నువ్వు ఒకసారి ఆ వీడియో చూసుకో, వాళ్ళ ముఖ కదలికలు ఎలా ఉన్నాయో ఒకసారి నువ్వు కూడా చూసుకో. వాళ్ళ జోగి రమేష్ ఎక్కడైనా నీ స్థాయిని తగ్గించు, స్థాయిని మించి ఎక్కువగా మాట్లాడమాకు. ఏదైతే నారా లోకేష్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రతిసారి వాళ్ళని తిడితేనో లేదంటే వాళ్ళని ప్రతిసారి వాళ్ళని ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళని నువ్వు ప్రశ్నిస్తేనో నీ స్థాయి ఏదో పెరుగుతుంది అనుకుంటున్నావు. నీకు అంత సీన్ లేదు. ఇకనైనా నువ్వు నీ స్థాయిని మర్చుకొని తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పిచ్చి ప్రలాపనలు చేయటం మానుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాను.